Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
రహదారి భద్రత వారోత్సవాల్లో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో శనివారం అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్ జంక్షన్ దగ్గర నుంచి పెరుగు బజార్ సెంటర్ మీదుగా అనకాపల్లి నెహ్రూ చౌక్ జంక్షన్ నుంచి భద్రతా అవగాహన కార్యక్రమంపై ఆటో డ్రైవర్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి, ఎస్పీ మురళీకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి మాట్లాడుతూ నిర్మాణం, సాధికారిత, అవగాహన అనుసరించి నడిచినట్లయితే ఎటువంటి ప్రమాదాలు సంభవించవని పేర్కొన్నారు. రోడ్లు, ట్రాఫిక్ లైట్లు, చిహ్నాలు మొదలైనవి పాడైనట్లయితే వెంటనే తగిన మరమ్మతులు చేయడం, ట్రాఫిక్ నిబంధనలు పాటించని వారికి జరిమానాలు విధించడం, వాహనదారులు, చోదకులకు, ప్రయాణికులు, బాటసారులకు ఎప్పటికప్పుడు క్షుణ్ణమైన అవగాహన కల్పించాలని పేర్కొన్నారు. అనంతరం జిల్లా ఎస్పీ మురళీకృష్ణ మాట్లాడుతూ ప్రమాదాలకు అవకాశం ఉన్న బ్లాక్ స్పాట్లను గుర్తించి డ్రైవర్లను అప్రమత్తం చేయడం, జరిమానాలు, అవగాహన సదస్సులు నిర్వహించడం వలన ప్రమాదాల సంఖ్య, స్థాయి తగ్గిందని పేర్కొన్నారు. పాఠశాలలో, కళాశాలలో విద్యార్థులకు, ఆటో, బస్, లారీ డ్రైవర్లకు అవగాహన కల్పించడం, గత అనుభవాలను పరిగణలోకి తీసుకుని తగిన చర్యలు చేపడుతున్నామని తెలియజేశారు. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు సీట్ బెల్ట్, హెల్మెట్ ధరించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ సుబ్బరాజు, అదనపు ఎస్పీ విజయభాస్కర్, జిల్లా రవాణా అధికారి ప్రకాశ్రావు, ఆర్డీఓ అధికారి శిరీష, జిల్లా పోలీసులు, సీఐలు, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటైన తర్వాత అనకాపల్లి జిల్లాలో we are conducting regular meetings. ఆ మీటింగ్స్ భాగంగా మూడు కాన్సెప్ట్స్ మీద ఎక్కువగా మనము ఫోకస్ చేస్తున్నాము. మూడు అంటే ట్రిపుల్ ఈ కాన్సెప్ట్స్. ఒకటే ఇంజనీరింగ్, రెండోది ఎన్ఫోర్స్మెంట్, మూడోది ఎడ్యుకేషన్. లో చర్చించినప్పుడు ఇంజనీరింగ్ భాగంగా మన జిల్లాలో ఉన్న అన్ని రోడ్స్లో ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి అంటే బేసికలీ రోడ్ రిపేర్స్ ఉండొచ్చు, డైవర్షన్స్ ఉండొచ్చు, any kind of junction improvement ఉండొచ్చు, బ్లాక్ స్పాట్స్ మీద పని చేయడానికి any kind of coordination activities ఉండొచ్చు నేషనల్ హైవేస్ లేదంటే మిగతా డిపార్ట్మెంట్స్తో. అది మేము ఇంజనీరింగ్ అంబ్రెలాలో తీసుకుంటాము. రెండోది ఎన్ఫోర్స్మెంట్. మీ అందరికీ తెలుసు ఆల్రెడీ మనకి Under enforcement, police department, transport department regular continuous enforcement drive పెడుతున్నారు. దీంట్లో డ్రింక్ అండ్ డ్రైవ్ కేసెస్ ఉండొచ్చు, హెల్మెట్స్ ఉండొచ్చు, సీట్ బెల్ట్ కేసెస్ ఉండొచ్చు, అదేవిధంగా ఎనీ అదర్ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ ఉండొచ్చు. అది కంటిన్యూస్గా చేస్తున్నారు. దానివల్ల లాస్ట్ వన్ ఇయర్లో యాక్సిడెంటల్ కేసెస్లో, అంటే డెత్స్లో కొంత రిడక్షన్ కూడా కనిపించింది. మూడోది ఎడ్యుకేషన్. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ యాక్టివిటీ. దీంట్లో ఓన్లీ ఒక్క డిపార్ట్మెంట్ కాదు, మొత్తం ప్రభుత్వ యంత్రాంగన, అదేవిధంగా సివిల్ సొసైటీ, పబ్లిక్ రోల్ ఇప్పటి వరకు ప్లే చేస్తున్నారు. మనకి ప్రెస్ నుంచి, అదేవిధంగా పబ్లిక్ నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చింది లాస్ట్ వన్ ఇయర్లో. ఆ సపోర్ట్ ముందుగా కూడా ఉండాలి, ఎందుకంటే unless and until road safety గురించి అవేర్నెస్ ప్రతి చోట మనం తీసుకురాలేము, అప్పటి వరకు the importance of road safety అందరికీ అర్థం అవ్వదు. అండ్ ఈ అన్ని ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ కూడా మనం సరిగా ఇంప్లిమెంట్ చేయలేము. సో అందుకే road safety education is a very important component. అది కూడా మీ అందరి సహకారంతో మనం అనకాపల్లి జిల్లాలో చేయిస్తున్నాము. ఈరోజు ఈ ర్యాలీ భాగంగా ఇంకా ఒక education and IEC activity initiative ఈరోజు అనకాపల్లి జిల్లాలో under the dynamic leadership of మన ఎస్పీ గారు మనం తీసుకోవడం జరిగింది. ఎస్పీ గారు has organized this, and not only this, he has also identified మన జిల్లాలో all black spots have been identified. And దానికి లాస్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్లో మేము ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి వచ్చే ఒక 3 నుంచి 6 నెలల్లో అది ఎలా రిజాల్వ్ చేయాలి దాని మీద కూడా పనిచేస్తున్నాము. మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటి అంటే, ఇప్పుడు దయచేసి ఇంకా మీరు కూడా అందరూ మాతో కలిసి ప్రతి ఒక్క అనకాపల్లిలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల వరకు రోడ్ సేఫ్టీ గురించి అవగాహన తీసుకువెళ్ళాలి. స్కూల్స్లో, కాలేజెస్లో, ఇంకా అన్ని చోట మీరు దీని గురించి అవగాహన ఎక్కువగా తీసుకురావాలి. దీంతోపాటు మన జిల్లాలో ఐరైడ్ యాప్ ఇంప్లిమెంటేషన్ కూడా పూర్తిగా జరిగింది. వేరే వేరే డిపార్ట్మెంట్స్ మీద కి తెలుసు, because the highway is passing from our district, కొన్ని యాక్సిడెంటల్ ఇష్యూస్, అదేవిధంగా రిఫరల్ కేసెస్, దీని మీద కొంచెం ఛాలెంజెస్ ఉన్నాయి. ఎస్పెషలీ మనకి ట్రామా సెంటర్ అండ్ ఒక మనకి మెయిన్గా ఇక్కడ ఓన్లీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఒకటే రిఫరల్ సెంటర్ ఉంది. సో దానివల్ల కొంత ఛాలెంజెస్ మనం ఫేస్ చేస్తున్నాము. బట్ స్టిల్ దాని మీద కూడా we are working and how to expedite, ఏదైనా ఎమర్జెన్సీ కేర్ ఎలా మనం ఎక్స్పిడైట్ చేయవచ్చు దాని మీద కూడా ఫోకస్ చేస్తున్నాము. ఈ అన్నిటితో పాటు what again once again నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే అంటే, మీ అందరికీ కోరేది ఒకటే అంటే, దయచేసి ఈ మూడు భాగంలో ఇంజనీరింగ్, ఎన్ఫోర్స్మెంట్ అండ్ ఎడ్యుకేషన్లో అందరూ మీరు అందరూ సపోర్ట్ చేయాలి. పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజల వరకు ఈ కోరేది ఒకటే అంటే, దయచేసి రోడ్ సేఫ్టీ గురించి కొంచెం అవగాహన తీసుకోండి. మా జిల్లా యంత్రాంగానికి, అదేవిధంగా పోలీస్ అండ్ ట్రాన్స్పోర్ట్ అడ్మినిస్ట్రేషన్కి ముందుగా వచ్చి కోఆపరేట్ చేయండి. And let us ensure that we work towards road safety and reduce all the fatal and unforeseen events in our district. Thank you very much.
Anakapalli జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి అనకాపల్లి టౌన్లో ఒక పెద్ద ఎత్తున రోడ్ సేఫ్టీ సందర్భంగా అందరికీ అవగాహన చైతన్యపరిచే విధంగా ఒక పెద్ద ర్యాలీని ఆర్గనైజ్ చేయడం అనేటువంటి జరిగింది. గౌరవ కలెక్టర్ గారు దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసి రోడ్ సేఫ్టీ అథారిటీ చైర్మన్గా ఉన్నటువంటి కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా దగ్గరుండి అయ్యే విధంగా దానిని ముందుగానే ప్లాన్ చేయడం అనేటటువంటి జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఒక పెద్ద ఎత్తున ర్యాలీని చేశాము. సో మీకు మెయిన్ ముఖ్యంగా ఎడ్యుకేషన్, ఎన్ఫోర్స్మెంట్, ఇంజనీరింగ్ ఈ మూడు ఆస్పెక్ట్స్లోని ఎప్పుడైతే ప్రాపర్గా మనం వర్క్ చేయగలుగుతామో ఈ యాక్సిడెంట్స్కి సంబంధించినటువంటి ప్రివెన్షన్ అనేటటువంటి దాన్ని చాలా వరకు రెడ్యూస్ చేసేదానికి, యాక్సిడెంట్స్ని ప్రివెంట్ చేసేదానికి మనకి అవకాశం ఉంటుంది. దానిలో భాగంగా ఐడెంటిఫై చేసినటువంటి బ్లాక్ స్పాట్స్ మీద గౌరవ కలెక్టర్ గారు రోడ్ సేఫ్టీ అథారిటీ చైర్మన్గా అనేకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే నేషనల్ హైవే అథారిటీస్ని కూడా దానిలో ఇన్వాల్వ్ చేసి ప్రత్యేకమైనటువంటి సూచనలు అనేటటువంటి చేయడం జరిగింది. So next coming 3 to 4 మంత్స్లో దీనిలో మరింత పురోగతిని చూపించి ఆ ఇంజనీరింగ్ పరంగా అక్కడ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే ఈ రోడ్ సేఫ్టీ అనేటటువంటిది ఇంకా ఎఫెక్టివ్గా జరుగుతుంది అనేటటువంటి దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎన్ఫోర్స్మెంట్ అనేటటువంటిది పోలీస్ వారు అలాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు కలిపి జరుగుతుంది. ముఖ్యంగా జిల్లా స్థాయిలో మనం ఓపెన్ డ్రింకింగ్ కానీ, అంటే బహిరంగ ప్రదేశాల్లో డ్రింక్ చేయడం కానీ, అలాగే డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం, డ్రంక్ అండ్ డ్రైవ్లో కానీ ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరి మీద కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే మోర్ దెన్ 100% ఎక్కువగా మనం ఈ రెండు విభాగాల్లో కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే ఫ్యాటల్ యాక్సిడెంట్స్కి సంబంధించి తీసుకున్నటువంటి చర్యల వలన, అవగాహన కల్పించినటువంటి అవగాహన కార్యక్రమాల వలన దాదాపు 15% ఫ్యాటల్ యాక్సిడెంట్స్ రిడక్షన్ అనేటటువంటి ఉంది. దాదాపు 77 కిలోమీటర్స్ స్ట్రెచ్ ఉన్నటువంటి నేషనల్ హైవే స్ట్రెచ్ ఉన్నటువంటి మన జిల్లాలో అనేకమైనటువంటి industrial establishments, heavy load of traffic ఉన్నటువంటి జంక్షన్స్ అనేకమైనటువంటి ఉన్న చురుకుగా తీసుకున్నటువంటి చర్యల వలన బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేసి అక్కడ చేసినటువంటి ఇంజనీరింగ్ ఎన్ఫోర్స్మెంట్, ఇంజనీరింగ్ యాక్టివిటీస్ వలన సో ఏవైతే ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయో ఆ ఇంప్రూవ్మెంట్స్ వలన ఇవన్నీ కూడా తగ్గడం జరిగింది. సో వీటితో పాటు ప్రజలందరిది కూడా బాధ్యత ఉంటుంది. ప్రజలందరూ కూడా దీనిలో మమేకం అవ్వాలి. అలాగే పాత్రికేయ మిత్రులందరూ కూడా దీని యొక్క సందేశాన్ని ప్రజల వరకు చేర్చాలి. ముఖ్యమైనటువంటిది ఆల్రెడీ గౌరవ కలెక్టర్ గారు మెన్షన్ చేసినట్టు అది ప్రతి ఒక్కరిలో రావాల్సినటువంటి ఎడ్యుకేషన్, దాని ద్వారా వచ్చేటటువంటి చైతన్యం. వెళ్ళేటటువంటి టూ వీలర్స్ మీద కానీ వాటి మీద వెళ్ళే వాళ్ళందరూ కూడా విధిగా హెల్మెట్స్ ధరించాలి. ఫోర్ వీలర్స్లో వెళ్ళే వాళ్ళు సీట్ బెల్ట్స్ అనేటటువంటి ధరించాలి. ఇలాంటి బేసిక్ ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్తో పాటు అన్ని రూల్స్ని పాటించిన నాడు, పెడస్ట్రియన్స్ క్రాస్ చేసే టైమింగ్స్ కూడా చెక్ చేసుకుని పాటించిన నాడు పూర్తిగా యాక్సిడెంట్స్ అనేటటువంటివి ప్రివెంట్ చేయబడతాయి. రోడ్ సేఫ్టీ అనేటటువంటిది పూర్తిగా అది ఒకటి ఎన్షూర్ చేయబడుతుంది. సో దానిలో భాగంగానే ఎడ్యుకేషన్ అవేర్నెస్లు అనేటటువంటివి డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్ పరిధిలో ఎస్హెచ్ఓ పరిధిలో, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళ పరిధిలో వాళ్ళందరూ కూడా ఇలాంటి ర్యాలీస్ని జిల్లా మొత్తం కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. హ్యూమన్ చైన్స్ అవి చేయడం జరుగుతుంది. స్కూల్స్కి వాటికి వెళ్ళే దాని మీద మనకి అవేర్నెస్ ఆన్ వీల్స్ అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ ద్వారా ఇలాంటి రోడ్ సేఫ్టీకి సంబంధించిన ప్రోగ్రామ్స్ని ప్రతి స్కూల్లో, జిల్లాలో ఉన్న ప్రతి స్కూల్లోని, ప్రతి కాలేజీలోని పోలీస్ టీమ్ విజిట్ చేస్తూ అక్కడ ఉండేటటువంటి లోకల్ అఫీషియల్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఎడ్యుకేషన్ క్రియేట్ చేసే విధంగా, అవేర్నెస్ వాళ్ళు పెంపొందించే విధంగా చేయడం అనేటువంటి జరుగుతుంది. ముందున్న రానున్న కాలంలో ఈ యాక్టివిటీస్ అన్నింటిని మరింతగా ముందుకు తీసుకెళ్లే విధంగా, అలాగే ప్రజలందరూ కూడా దీనిలో భాగస్వాములై మైనర్స్కి వెహికల్స్ ఇవ్వడం ఇలాంటివన్నిటువంటి చేయకుండా, అలాగే సైలెన్సర్స్ కానీ మార్పించే ఓవర్ స్పీడ్తో వెళ్ళేటటువంటివి కానీ చేయడం, ఇలాంటివన్నిటిని అంటే స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి అది చేసినాడు. అలాగే సమాజంలో మనందరం కూడా భాగస్వామ్యం, మన అందరి భాగస్వామ్యంలో మరింతగా ఈ రోడ్ సేఫ్టీ అనేటటువంటిది మనం ముందుకు తీసుకెళ్ళమని జరుగుతుంది. ఈ సందేశాన్ని అంతటిని కూడా పాత్రికేయ మిత్రులందరూ కూడా ప్రజలకు తెలియజేయడం వలన మరింతగా ఎఫెక్టివ్గా మనం దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అవుతుంది. అన్ని డిపార్ట్మెంట్స్ అందరూ భాగస్వాములుగా చేసి మరింతగా మన అనకాపల్లి జిల్లాలో రోడ్ సేఫ్టీ అనేటటువంటి దాన్ని ఎన్షూర్ చేసే విధంగా మనందరం కూడా రీడెడికేట్ అయితే పనిచేయాల్సిన అవసరం ఉంది. Thank you.